విశాఖపట్నం అంటే ముందుగా మనకు గుర్తొచ్చేది సముద్రం. అందులోనూ బీచ్ల విషయానికి వస్తే ఆర్కే బీచ్, ఆ తర్వాత భీమిలి, ఎర్రాడ బీచ్లు. ఆధ్యాత్మికంగా చూస్తే మొదట సింహాచలం అప్పన్న స్వామి, ఆ తర్వాత అనేక దర్శనీయ ప్రదేశాలు, పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. ఇక విశాఖకు సమీపంలోని అనకాపల్లి జిల్లా పరిధిలో అయితే మరెన్నో టూరిస్ట్ ప్లేస్లు దర్శనమిస్తాయి. అందులో ప్రధానంగా చెప్పుకుంటే క్రీస్తు శకం నాలుగవ శతాబ్దానికి సంబంధించిన కొండ ఒకటి ఉంది. అయితే ఆ కొండ గురించి, దాని వెనుక ఉన్న చరిత్ర గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Bird Media ప్రత్యేక కథనాన్ని చూడండి.
ప్రస్తుతం నేను అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న దర్శనీయ ప్రదేశాలు కావచ్చు, సరస్సులు కావచ్చు, అవన్నీ మీకు చూపించే ప్రయత్నం చేస్తూనే ఉన్నా. అందులో భాగంగా కొద్దిసేపటి క్రితమే నేను బొజ్జన్న కొండకు చేరుకున్నాను. ఈ బొజ్జన్న కొండ ఏదైతే ఉందో ఇది బుద్ధుడికి సంబంధించింది. క్రీస్తు శకం నాలుగవ శతాబ్దానికి చెందిన ఈ బొజ్జన్న కొండ అన్నది బుద్ధుడికి సంబంధించి ఆరు చిన్న గుహలతో కూడిన ఒక సమూహంగా చెప్తూ ఉంటారు. అలానే మహాయాన, వజ్రయాన, హీనయాన అని బుద్ధులకు సంబంధించి మూడు దశలు ఉంటాయి. అవన్నీ కూడా ఇక్కడ సాక్షాత్కరిస్తాయి. ఈ నేపథ్యంలో అసలు బొజ్జన్న కొండ చరిత్ర ఏంటి, దానికి సంబంధించి ఆ సమయంలో ఉన్న అక్కడ కట్టడాలు ఏంటి అన్నది మీకు పూర్తి స్థాయిలో వివరించే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతం మన కెమెరామెన్ గణేష్ చూపెడుతున్నాడు. ఈ బొజ్జన్న కొండకు సంబంధించి మొత్తం ఇక్కడ ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు రాసిన నోటీస్ కావచ్చు, ఆ గుహలు కావచ్చు, ఇవన్నీ కూడా నాలుగవ శతాబ్దానికి చెందినవి కాబట్టి ఆ టైంలో బౌద్ధ మతం ఏ విధంగా విరాజిల్లింది, బౌద్ధ బుద్ధులకు సంబంధించి కనుక చూస్తే అక్కడ ధ్యానం చేస్తూ ఉంటారు కాబట్టి అసలు ఇదంతా ఏంటి అన్నది పూర్తి చరిత్రను మీకు ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తా, ఒకసారి చూద్దాం.
అనకాపల్లి సమీపంలోని శంకరం గ్రామంలో ఉన్న బొజ్జన్నకొండ ప్రాంతం ప్రసిద్ధ బౌద్ధ వారసత్వంగా విరజిల్లుతుంది. కొన్ని శతాబ్దాల క్రితం ఈ ప్రదేశం బౌద్ధ సంస్కృతికి మరియు బోధనకు కేంద్రంగా ఉండేదని చరిత్ర చెబుతోంది. శంకరం అనే పేరు సంఘారామ అనే పదం నుండి ఉద్భవించిందని, దీని అర్థం మఠం అని హిస్టరీ చెబుతోంది. బొజ్జన్నకొండ మరియు లింగలకొండ అనే జంట కొండలపై అనేక ఏకశిలా స్తూపాలు, రాతి గుహలు, ప్రార్థన మందిర శిథిలాలు, ధ్యాన మందిరాలు, ఇటుకలతో నిర్మించిన నిర్మాణ భవనాలు, విశ్రాంతి స్థలాలు మనం చూడవచ్చు. ఈ ప్రదేశం శారదా నది ఒడ్డున ఉంది.
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా కనుమ రోజు చాలా వైభవంగా, కన్నుల వైభవంగా కార్యక్రమం జరుగుతుంది. బుద్ధి తాలూకా బౌద్ధుల తాలూకా మత గురువులు కూడా వస్తారు. ప్రతి థాయిలాండ్ నుంచి, శ్రీలంక నుంచి, పై దేశాలు వస్తారు. బౌద్ధులు ఎక్కడున్నా సరే ప్రతి ఇయర్ టూ టైమ్స్ కంపల్సరీగా ఇక్కడ వస్తుంటారు. ఇక్కడ గైడ్లు కూడా ఉన్నారు. టూరిజం ఎవరైనా వచ్చి గైడ్లు కన్స కంపల్సరీగా కొనుక్కుంటే గైడ్ ప్రతి విషయం కంపల్సరీగా తెలియపరుస్తారు. అలాగే ఇక్కడ ఓన్లీ వెజిటేరియన్ మాత్రమే వనభోజనాల కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా చాలా వేలాది మంది భక్తులు ఇక్కడ సందర్శనలు వస్తుంటారు. అలాగే ప్రతి ఒక్క మార్నింగ్ వాకింగ్ కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడ ప్రతి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైన్ ఓ క్లాక్ దాకా ఇక్కడ మార్నింగ్ వాకింగ్ రూపంలో ఇక్కడ అందరూ వస్తుంటారు. అలాగే మేము చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మేము అందరినీ చూస్తుంటాము.
ఈ ప్రాంతంలో బౌద్ధ మతం యొక్క మూడు దశల అవశేషాలు ఉన్నాయని పరిశోధనలోనే తేలింది. బౌద్ధంలోని మూడు దశలైన మహాయాన, హినాయాన, వజ్రాయనలకు సంబంధించి ఇక్కడి గుహలపై, స్తూపాలపై అనేక వివరాలు కనిపిస్తున్నాయి. గుహలో బుద్ధుని స్థితి గురించి తెలుస్తుంది. అలానే మరొక కొండలో అనేక స్తూపాలు చూడవచ్చు. బొజ్జన్న కొండపై ప్రార్థన మందిరాలు ఉన్నాయి. గుహలోని ప్రతి గదికి దీపాల కోసం గోడపై గాడి స్థలం ఉంటుంది. నాలుగు స్తంభాలతో ఒక శిలతో ఒక గుహ, మరో గుహ తొమ్మిది స్తంభాలతో అక్కడ మనకు దర్శనమిస్తుంది. ఆ సమయంలో నీటి నిల్వ కోసం రాళ్లతో గోడలు నిర్మించిన బావులు ఉన్నాయి.
Bojjanna Konda అని పిలువబడే బౌద్ధారామాలు కలిగినటువంటి రెండు కొండలు. ఒకటి బౌద్ధాలయము, రెండు లింగాల కొండగా పిలువబడేటువంటిది. ఇక్కడ రెండు ప్రాంతంలో రెండు కొండలు కూడా ఉండటం జరిగింది. ఇది చారిత్రాత్మకమైనటువంటి కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాల కిందటే ఇవన్నీ కూడా మా పూర్వీకులు కూడా వీటిని చూసి చాలా ఆనందించే పరిస్థితులు ఉండేవి. చాలా హిస్టారికల్ ప్లేస్. కాలక్రమేణా ఇది శ్రీలంక నుంచి, అలాగే థాయిలాండ్ నుంచి, చైనా నుంచి, జపాన్ నుంచి విదేశాల్లో వచ్చిన అనేక మంది మరి బౌద్ధ భిక్షువులు ఈ ప్రాంతానికి రావటం, ఈ ప్రాంతాన్ని విజిట్ చేసిన తర్వాత ఇక్కడ అంత చారిత్రాత్మక బౌద్ధ చారిత్రాత్మకమైనటువంటి అవశేషాలు ఇవన్నీ ఉండడాన్ని బట్టి మన కేంద్ర ప్రభుత్వాలు కూడా దానికి స్పందించి దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని చాలా మట్టుకు డెవలప్ చేశారు. ఇంకా కూడా డెవలప్ చేస్తున్నారు. దీన్ని పర్యాటక రంగంగా డెవలప్ చేసినట్లయితే మరి ఇంకా అభివృద్ధి చెంది ఇది భారతదేశంలోనూ ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందడానికి వీలుంటుంది. ఇప్పటికే రోడ్డు మార్గాలు కూడా చాలా చక్కగా వేశారు. ఆధ్యాత్మిక కేంద్రాలు కూడా కట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో మరి నిర్మాణం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మరి ఎవరు పడితే వాళ్ళే వెళ్లకుండా అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా సెక్యూరిటీ కూడా ఉంటున్నారు. అలాగే మరి ఎల్ఈడి ల్యాంప్స్ కూడా వేశారు.
మీరు ప్రతిసారి వస్తుంటారు ఇక్కడికి? ఎప్పుడెప్పుడు వస్తారు?
మేము రెగ్యులర్గా వస్తూ ఉంటాము రెగ్యులర్గా వస్తూ ఉంటాము.
హ్మ్.
ఇప్పుడు రోడ్డు సౌకర్యాన్ని బట్టి డైలీ వాకింగ్లా కూడా వస్తూ ఉంటాము. పూర్వం అయితే సంవత్సరానికి సంక్రాంతి పండుగలో ఒకరోజు తీర్థం ఇక్కడ జరుగుతూ ఉంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ ఆ తీర్థంలో అందరూ కలుసుకోవడం, ఇక్కడ ఉండేటువంటి మరి ఆ వస్తు మార్పిళ్ళు కానీ లేకపోతే కొన్ని కొన్ని ఆట వస్తువులు ఇవన్నీ వస్తే అవన్నీ కొనుక్కోవడం, వెళ్ళటం, ఆనందించడం జరిగేటువంటి పరిస్థితులు మా చిన్నతనంలో ఉండేవి మా పూర్వీకుల నుంచి. మరి ఇప్పుడు కూడా అదే సంస్కృతిని కొనసాగుతూ ఉంది. ప్రతి సంక్రాంతికి ప్రతి ఏటా మరి కనుమ రోజున ఈ ఈ ప్రాంతానికి వచ్చి అందరూ కూడా దర్శించుకోవడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. అది అలాగా కంటిన్యూగా అలా కొనసాగుతుంది.
మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనిమిది మధ్య జరిగిన పురావస్తు శాఖ తవ్వకాల్లో బొజ్జన్నకొండ, లింగలకొండ సముదాయాలు బయటపడ్డాయి. ఆ క్రమంలోనే బౌద్ధ మతానికి సంబంధించిన ఆనవాళ్లు, వస్తువులు వెలుగులోకి వచ్చాయి. బొజ్జన్న కొండలో రాతితో చెక్కిన ఆరు రాతి గుహలు ఉంటాయి. క్రీస్తు శకం నాలుగో శతాబ్దం కాలంలో బౌద్ధం ఇక్కడ విశేషంగా విరజిల్లిందని పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ గుహలకు దగ్గరలో బౌద్ధ సన్యాసులు ధ్యానం చేసుకునేందుకు వీలుగా నిర్మించిన స్తూపాలు కనిపిస్తాయి. గుహలు, ఇటుక నిర్మాణాలు వంటి ఎన్నో ప్రత్యేకతలు దర్శనమిస్తాయి. ప్రస్తుతం ఈ ప్రాంతం జాతీయ పురావస్తు శాఖ వారి ఆధీనంలో నిర్మించబడుతుంది.
చాలా పెద్ద ఫేమస్. ఇది బుద్ధుడి కొండ. అలాగా మాటతో కంటిన్యూ అవడంలో బొజ్జన కొండగా పేరు ప్రఖ్యాతి చెందింది తప్ప అసలు ఇది బుద్ధుడి కొండ. పూర్వం బుద్ధిస్టులు అందరూ చాలామంది ఉండేవారు. రాయి డొల్చి దీనికి మందిరాలు లోపల కట్టారు. చాలా బ్రహ్మాండం ఉంటుంది. అది ఏడు లింగాల కొండ, ఇది బుద్ధుడి కొండ, రెండు కూడా చాలా ప్రాముఖ్యత చెందాయి పూర్వం నుంచి కూడా.
హ్మ్. మీరు ఎప్పుడెప్పుడు వస్తుంటారు ఇక్కడికి?
ప్రతి సంవత్సరం కంపల్సరీగా వస్తాం.
హ్మ్.
సంక్రాంతి, కనుమ
సంక్రాంతి మా భోగి మన్నాడు ఇక్కడ పెద్ద తీర్థం అవుద్ది కనుమ.
హ్మ్. హ్మ్.
దీనికి ఒక్క శంకరం కాదు,
ఏడు
హ్మ్.
అనకాపల్లి చుట్టుపక్కల గ్రామాలు ముప్పై గ్రామాలలో కూడా అందరికీ వస్తారు. మంచి బాగా విలేజ్ అవుద్ది.
ఏంటిది విశిష్టత ఏమిటి ఇక్కడ?
బుద్ధుడు బుద్ధుడి తాలూకా వాళ్ళు కొన్నాళ్ళు సన్యాసులు ఇక్కడ కొన్నాళ్ళు ఉండి ఉన్నారండి.
హ్మ్. హ్మ్.
బుద్ధుడు లోపల కొండను డొల్చి వాళ్ళు ఉండక నివాసం ఏర్పాటు చేసుకున్నారు.
హ్మ్.
బౌద్ధులు బౌద్ధులు
బౌద్ధులు కొన్నాళ్ళు బుద్ధుడు కొన్నాళ్ళు ఉన్నారని ఇక్కడ అంటారు.
హ్మ్.
ఇక్కడ లభించిన వివిధ ఆనవాళ్ల ఆధారంగా ఐదవ శతాబ్దం నుంచి తొమ్మిదవ శతాబ్దం వరకు వివిధ ప్రాంతాల నుంచి బౌద్ధ భిక్షువులు ఇక్కడికి వచ్చేవారని చరిత్రకారులు చెబుతున్నారు. బౌద్ధ మత ధర్మ సూత్రాల అధ్యయనం కోసం సముద్ర మార్గం ద్వారా అనేక దేశాల నుంచి విద్యార్థులు ఇక్కడికి వచ్చి ఏళ్ల తరబడి బౌద్ధ మతాన్ని అభ్యసించేవారట. ఒకప్పుడు దీనిని బౌద్ధులు కొండగా పిలిచేవారు. ఈ పేరు కాలక్రమంలో బొజ్జన్న కొండగా మారిందని చరిత్ర చెబుతోంది. పర్యాటకంగా అన్ని హంగులతో పర్యాటక ప్రాంతంగా విరజిల్లుతుంది. ప్రతి ఏటా సంక్రాంతి పండగ తర్వాత కనుమ పండగ రోజున బొజ్జన్న కొండ వద్ద బొజ్జన్న తీర్థం నిర్వహిస్తారు.
ఈ వేడుకకు అనకాపల్లి నుంచే కాకుండా దేశంలోని బౌద్ధ మతాన్ని ఆచరించేవారు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి వస్తారు. ముఖ్యంగా విదేశాల నుంచి బౌద్ధులు ఆ రోజున ఇక్కడికి చేరుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. బొజ్జన్నకొండ ప్రాంతం విశాఖపట్నం నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ చరిత్రాత్మక ప్రదేశం అనకాపల్లి రైల్వే స్టేషన్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అనకాపల్లి పట్టణం నుండి రోడ్డు మార్గంలో పదిహేను నిమిషాల్లో ప్రయాణం ద్వారా ఈ ప్రాంతానికి చేరుకోవచ్చు. ఈ పర్యాటక ప్రాంతంలోకి ప్రవేశించడానికి ఎటువంటి ప్రవేశ రుసుము ఉండకపోవడం విశేషం. బొజ్జన్నకొండ చరిత్రను, విశిష్టతను వివరించడానికి గైడులు అందుబాటులో ఉంటారు. కొండ పైభాగం ఎక్కితే ఈ ప్రాంతంలోని పచ్చని పొలాలతో పాటు తూర్పు కొండలు, అనకాపల్లి పట్టణాన్ని చూడొచ్చు. బొజ్జన్నకొండ యొక్క చరిత్ర, విశిష్టత తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో మరో చరిత్రాత్మక కట్టడానికి సంబంధించిన అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Bird Media, చరిత్రను మీ ముందుకు తీసుకువచ్చే సాధనం.